హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ అర్చన. ఈరోజు ఎంతో టేస్టీ అండ్ క్రిస్పీగా ఉండే బ్రేక్ఫాస్ట్ అలాగే ఈవినింగ్ స్నాక్స్కి ఈ వడల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం పిండి ఏమీ రుబ్బవసరం లేదు. ఒక కప్పు రైస్ ఉంటే సరిపోతుంది. ఒక మిక్సీ జార్ తీసుకుని జీలకర్ర, సాల్టు, పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం వేసుకుని వీటన్నిటిని కూడా కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఒక కప్పు రైస్ ఉడికిన అన్నాన్ని తీసుకుని అలాగే ఒక పావు కప్పు వరకు పెరుగుని యాడ్ చేసుకుని కొంచెం గట్టిగా ఇలా వీడియోలో చూపించిన విధంగా గ్రైండ్ చేసుకుని ఇలా మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. నెక్స్ట్ మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకుని ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకుని కరివేపాకు, కొత్తిమీరని కూడా యాడ్ చేసుకున్నాక టూ టేబుల్ స్పూన్స్ వరిపిండిని యాడ్ చేసుకుని వన్ టేబుల్ స్పూను బొంబాయి రవ్వని యాడ్ చేసుకుని ఇదంతా కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ చూసుకుని ఇది బాగా లూజ్ అవ్వకుండా జాగ్రత్తగా కలుపుకొని ఏదైనా కొంచెం మీకు లూజ్ అనిపిస్తే కొంచెం వరిపిండిని యాడ్ చేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపించిన విధంగా కన్సిస్టెన్సీ అనేది ఉండాలి. వీటన్నింటిని కొంచెం చేతికి తడి చేసుకుని ఇలా వడల్ని చక్కగా ఒత్తుకుని ఒక ప్లేట్లోకి ముందుగానే సిద్ధం చేసుకోవాలి. ఈలోగా మనం ఆయిల్ని డీప్ ఫ్రై చేసుకోవడానికి కాగబెట్టుకుని ఉంచుకోవాలండి. ఇప్పుడు మనం డీప్ ఫ్రై సరిపడా ఆయిల్లోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ వడల్ని నిదానంగా వేసుకుని జాగ్రత్తగా వీటిని అప్పుడే కదపకుండా ఒక టూ మినిట్స్ ఉంచిన తర్వాత అప్పుడు మనం గరిటెతో కలపటం వల్ల ఇవి ఎటు కూడా చెదరకుండా చాలా బాగా వస్తాయండి. ఈ విధంగా మొత్తం అన్నిటినీ కూడా ఫ్రై చేసుకోవడమే. ఎంతో సింపుల్గా, అసలు ఎవరో కూడా మనం చెప్తేనే కానీ ఇది రైస్తో మనం చేసామని కూడా తెలియదండి. అంత టేస్ట్గా ఉంటే అంత క్రిస్పీగా కూడా వచ్చాయి. మీకు దీంట్లో ఎక్కడా కూడా మనం సోడా ఉప్పు అనేది కూడా యాడ్ చేయలేదు, అంత బాగా వచ్చాయి. వీటిని ఇలాగే మనకి డీప్ ఫ్రై వద్దు అనుకుంటే ఇలా ఒక ప్యాన్ పైన పెట్టుకుని బాగా సిమ్లో పెట్టుకుని స్టవ్ని నిదానంగా పైన అటువైపు అవుట్లైన్ అంతా కూడా మనం ఆయిల్ని అప్లై చేసుకుని పైన మూత పెట్టి కాసేపు అయిన తర్వాత టర్న్ చేసుకుంటే ఈ విధంగా అవుతాయండి. మనకి తెపాల చెక్క ఉంటుంది కదా, ఆ విధంగా వస్తుందండి. ఇవి చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మీ దగ్గర ఎప్పుడైనా సరే నైట్ వండింది కానీ లేకుంటే మార్నింగ్ వండిన తర్వాత నైట్ తింటాక కూడా పిల్లలు ఇష్టపడరు కదండి, ఏదన్నా మనకి టిఫిన్స్ కావాలని మారం చేస్తూ ఉంటారు కదా, ఆ టైంలో మీరు అప్పటికప్పుడు వీటిని మిక్స్ చేసుకొని వడల్లాగా తయారు చేయడమే. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.